జాగ్రత్త.
అన్న అన్న
సార్ చూడండి డాక్టర్ గారు.
ఎంత పడాలి?
Okay sir.
Next ఎవరికి?
అన్న ఇటు చూడన్నా.
ఈయన పాత ప్రెసిడెంట్, వార్డు నెంబర్ ఈ ఏరియాకి మనకు బాగా చేశారు.
శివా.
మరి లేకపోతే సగం అట్ట సగం అట్ట ఉండొచ్చు. ఈరోజు 1వ తారీఖు పెన్షన్లు ఇవ్వటానికి రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికేపాడు గ్రామాల్లో లబ్ధిదారులు ఇళ్ళకెళ్ళి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన నెలలో గౌరవ ముఖ్యమంత్రి గారు పెనుమాకలో, అలాగే శాసనసభ్యుల్ని, మంత్రులను కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ప్రత్యక్షంగా వెళ్ళమని ఆదేశాలు ఇవ్వటం, గతంలో 95లో ముఖ్యమంత్రి అయినప్పుడు మొట్టమొదటిసారి అయినప్పుడు ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వాలంటీర్లు కాదు శాసనసభ్యులు వెళ్ళి ఇవ్వమంటాం తెలుగుదేశం పార్టీకి ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి కారణం నేను భావిస్తున్నా. అలాగే ఈ నియోజకవర్గం, మన నియోజకవర్గంలో 41,578 మంది అర్హులకి దాదాపు 17.42 కోట్లు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. పోయిన నెలలో కృష్ణా జిల్లాలోనే గన్నవరం ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఫస్ట్ రోజే 92%, 94% పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. అధికారులు అభినందిస్తున్నా. ఈ రోజు కూడా మన కాన్స్టిట్యున్సీనే ఫస్ట్ ఉంటుందని భావిస్తున్నా. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో భూముల విలువ తగ్గించాలని రిప్రజెంటేషన్ ఇచ్చిన వెంటనే నిన్న మంత్రివర్గం అధికారులతో, ఏపీఐఐసీ అధికారులతో సమీక్ష సమావేశంలో రేటు తగ్గిస్తానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎంత రేటు తగ్గిద్దాం అనేది నామ్స్ త్వరలో ప్రకటిస్తారు. మల్లవల్లి రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గం మల్లవల్లి అనే గ్రామం ఒకప్పుడు పొగాకు ఫేమస్ అయిన మల్లవల్లి రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికంగా అత్యుత్తమ పారిశ్రామిక కారిడార్గా అభివృద్ధి చెందడంలో ఏమాత్రం సందేహం లేదు. అశోక్ లైలాండ్ కంపెనీ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత కంపెనీ ప్రతినిధితో మాట్లాడి వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేపిస్తుంది జరుగుతుంది. జంగిల్ క్లియరెన్స్ కూడా మొదలు పెడుతున్నారు. దాదాపు ఈ మాసంలోనే లోకేష్ బాబు చేతుల మీదుగా అశోక్ లైలాండ్ ప్రారంభమవుతుంది. చాలామంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పల్ప్ ఇండస్ట్రీని తీసుకుంటామని కొందరు, అలాగే జీడిమెట్లలో ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా మల్లవల్లి వైపు చూస్తున్న పరిస్థితి. వాళ్ళు కూడా మాకు ల్యాండ్ కావాలని వచ్చి అడిగే పరిస్థితి. దాదాపు నాకు ఎక్కువ సమయం మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ మీద సరిపోతుంది. అంటే అంటే అంత రీతిలో ఇది అభివృద్ధి చెందుతుంది. ఏపీఐఐసి జడ్ఎంను కూడా ఆదేశించా. జడ్ఎం గారు చాలా అగ్రెసివ్గా పనిచేసే మనిషి సీతారాం గారు. ముందు అర్జెంటుగా టెండర్లు పిలవమని చెప్పి ఆర్చ్ నిర్మాణం కూడా లేకుండా మల్లవల్లి అటు వదిలేశారు ఇండస్ట్రియల్ కారిడార్ని. తెలియటాక కనీసం ఐడెంటిఫికేషన్ చిరునామా, ఇంటికి డోర్ నెంబర్ అట్ట కట్టకూడదు లేని పరిస్థితి. అలాగే రాబోయే 10-15 రోజుల్లో అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఏపీఐఐసి మల్లవల్లిలో, అలాగే పోలీస్ అవుట్ పోస్ట్, అలాగే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటరు, అలాగే ఫైర్ స్టేషను, ఈ 4-5కి ఏపీఐఐసిలో ఫండ్స్ ఉన్నాయి. అవి శంకుస్థాపన కూడా త్వరలో చేస్తాం. రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో 25-30 వేల మందికి తక్కువ కాకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే పరిస్థితి. అలాగే కృష్ణా జిల్లా మహానుభావులు పుట్టిన గడ్డ. మొన్న కృష్ణా జిల్లా పరిషత్ సర్వసభ సమావేశానికి గన్నవరం శాసనసభకు తొలిసారి హాజరైనప్పుడే కృష్ణా జిల్లా అంతకుముందు 1925 ముందు రాజమండ్రి నుంచి మునుగోడు వరకు చాలా పెద్ద జిల్లాగా ఉన్న పరిస్థితి. తర్వాత గోదావరి జిల్లా 1925లో ఏర్పడటం, ఆఖరి కృష్ణా జిల్లా ఏ పరిస్థితికి వచ్చిందంటే కేవలం 7 అసెంబ్లీ స్థానాలకి కుచించుకుపోయిన పరిస్థితి. ఈ కృష్ణా జిల్లా చరిత్ర ప్రాశస్త్యం ఫ్యూచర్ జనరేషన్స్ తెలవదని ఎట్టి పరిస్థితుల్లో పైలాన్ని నిర్మించి కృష్ణా జిల్లా చరిత్రని రాపిచ్చే పరిస్థితిని చూడమని, అలాగే మహానుభావులు పుట్టినీళ్ళు పరోపకారం ఏదో శరీరం అని ఇప్పటి రాజకీయ నాయకుల్లా కాకుండా గతంలో ఐదేవరు కాళేశ్వరరావు కానీ భోగరాజు పట్టాభి సీతారావు గారు గుండుగొలంలో జన్మించాడు ఆయన, అప్పుడు కృష్ణా జిల్లాలోనే ఉంది. అలాగే ఆంధ్ర బ్యాంకు, ఏడీసీసీ బ్యాంక్ స్థాపించిన ఆయన కానీ, కాకాని వెంకటరత్నం గారు విజయ డైరీ స్థాపించిన ఆయన కానీ, జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య గారు కానీ, నందమూరికి చెందిన గన్నవరానికి చెందిన కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు కానీ, ఇట్లా మహానుభావుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేయమని కోరా. రాబోయే కాలంలో సానుకూలంగా మంత్రి రవీంద్ర గారు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ హారిక గారు కానీ చేస్తామని చెప్పారు. ఈ కృష్ణా జిల్లా ప్రాసెస్ ఫ్యూచర్ జనరేషన్కి అందించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ, ఒకవేళ వాళ్ళు చేయకపోతే శాసనసభ్యులుగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడదాం అనుకున్నా. కృష్ణా జిల్లా చరిత్ర గురించి, కృష్ణా జిల్లా ఔన్నత్యాన్ని గురించి, కృష్ణా జిల్లాకి మహానుభావులు అందించిన సేవల గురించి ఫ్యూచర్ జనరేషన్ తెలియాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ, గన్నవరం నియోజకవర్గంలో ఈరోజు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్న అధికారులందరినీ అభినందిస్తూ త్వరితగతిన వాళ్ళ సమస్య పరిష్కరించి నిజమైన అర్హులైన నిరుపేదలు అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్ రాకపోతే వాళ్ళ దగ్గర నుంచి పిటిషన్ తీసుకుని వాళ్ళకి కూడా ఫ్యూచర్లో త్వరలో వాళ్ళకి పెన్షన్ ఏర్పాటు చేస్తాం. Thank you.